ఎన్నికల ముందేమో ప్రచారం చేసే సరళిలో పూర్తి స్థాయిలో మీ బిడ్డలకు మంచి చదువులు ఇస్తాం, మంచి బువ్వ పెడతాం, లేకపోతే వాళ్ళ డైపర్లు తీస్తాం, ఏది కింద కడుగుతాం, స్నానాలు చేపిద్దాం అన్నట్టుగా ప్రచార హోరైతే చూసినాం కదా. అసలు వింత వింతలన్నీ కూడా ఏ సినిమాలలో చూడని వింతలు కూడా మనం మొన్న జరిగిన ప్రచార సరళిలో చూసినాం. ఒకలేమో ఏంది చపాతీలు వేస్తారు, ఇంకోడేమో బజ్జీలు కాలుస్తారు, ఇంకోలేమో చాలు కాలుతారు, చాలు చాలు పోస్తాండ్రు, ఇంకొందరు ఏం చేస్తారు స్నానం చేసే బుడ్డోడికి కూడా స్నానం చేపిస్తారు, ఇంకొకరేమో పాయకాన పోతే ఆ నీళ్లు పోస్తారు. చూసినాం కదా ఇదంతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల తీరైతే చాలా స్పష్టంగా కనబడ్డది కదా. అంటే వాళ్ళ ఓటు కోసం ఏదైనా చేస్తారు అనే విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోయింది. మరి ఈరోజు ఇదే తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా ఎక్కడా? ఇది ప్రశ్న, చాలా బల బలమైన ప్రశ్న. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలంతా ఎక్కడ వీళ్ళు? ఈ ఎమ్మెల్యేలంతా ఏడున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా ఎక్కడా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం కాదా వీళ్ళు గెలిచింది? తెలంగాణ ప్రాంత ప్రజల కోసం కాదా వీళ్ళు గెలిచింది? మరి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం గెలిచినప్పుడు వీళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారు? తెలంగాణలో ఇన్ని సమస్యలు కనిపించడం లేదా? పోనీ వాళ్ళ నియోజకవర్గంలో జరుగుతున్న అంశాలు కూడా కనిపించట్లేదా? కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఎప్పుడు గుంజుకుందామా, లేకపోతే బీజేపీ వైపు ఎప్పుడు చూద్దామా, ఈ రెండు అంశాలు తప్ప తెలంగాణలో సమస్యలే కనబడనట్టు, తెలంగాణలో సమస్యలే లేనట్టు, అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఎటు చూసినా కూడా ఏమీ కనిపించని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణలో ప్రశ్నల హోరు కొనసాగుతూ ఉంటే ఈ ప్రశ్నలకు సమాధానం ఎక్కడా? సమస్యల వలయంలో తెలంగాణ ప్రాంత బిడ్డలు ఉంటే ఏం చేస్తున్నట్టు ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ చూడుర్రి, మీరు అందరూ చూడాలి. ఈయన పేరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy, ఈయన పేరు భట్టి విక్రమార్క, ఈ సార్ పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ రాజ్నాథ్ సింగ్ పక్కన కూకున్నారు. అటు మరోవైపు మిత్రుడు ఏంది కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడును ఇక్కడ కలిసి, ఓకేనా, క్లియర్ కట్ ఇక్కడ. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు దేనికోసం ఎయిర్పోర్టులు దానికి దీనికి అంటే కేంద్ర పౌర సరఫరాల శాఖ సంబంధించి వీళ్ళందరినీ కలిసిరు. సరే, వీళ్ళ ముగ్గురికి ఒకసారి ఆలోచించుర్రి, ఈయన ఏం మాట్లాడుతాడా ఆయనతోనని ఈయన అబ్జర్వ్ చేస్తాడు. వీళ్ళిద్దరు ఎటు పోతే నాకేందా రావు కాబోయే సీఎం అని ఆయన చూస్తాడు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఈయన ఈయన భయానికి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల revanth reddy బీజేపీతోని ఎక్కడ టైఅప్ అవుతాడా అన్న భయానికి ఈయనను పంపిస్తారు.
ఎవరిని? భట్టి విక్రమార్కను, రాష్ట్ర డిప్యూటీ సీఎం. వీళ్ళిద్దరు ఏం చేస్తారనేది చూడడానికి ఉత్తమ్ అన్న పోతాడు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చ. ఇప్పుడు ముగ్గురు కలిసిపోయారు. దేనికోసం వీళ్ళు? సరే, రాష్ట్ర ముఖ్యమంత్రి నిజానికి ఇరవై ఎనిమిది సార్లు పోయింది, ఇప్పుడు ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో సారి అనుకుంటా. ఈసారి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది పైసలు కూడా తేలే. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు పొట్టు పొట్టు తిడతారు నన్ను, ఇక తెలంగాణలో అడుగు పెట్టని కూడా అడుగు పెట్టనియరన్న భయం రాష్ట్ర ముఖ్యమంత్రి కలిగింది. ఇక ఎటువైపు చూసినా ఏదో ఒకటి చేయాలన్న మమ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఇప్పుడు. అంటే ఇన్ని రోజులు కనబడని ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులను కలవలే, కేంద్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీని కలవలే, కానీ ఈ రోజు మాత్రం పోయి కలుస్తున్న పర్వాన్ని అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను పక్కన పెట్టి తీరిగ్గా ఆడబోయి ఢిల్లీలా కలిసిన పరిస్థితి కనబడుతుంది. అయితే అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఇంతగానం ఏమున్నదంటే ఇక చూడు, ఈడ ఇంకెంతమంది చావాలనో రాష్ట్ర ముఖ్యమంత్రికి అర్థమైతలేదా? ఇంకెంతమందిని చంపుతారో ఈ ప్రభుత్వానికి అర్థమైతలేదా? మరి ప్రభుత్వం మీద క్రిమినల్ కేసులు పెట్టాలనా, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద క్రిమినల్ కేసులు పెట్టాలనా, విద్యాశాఖ మంది విద్యాశాఖ మంత్రి మీద క్రిమినల్ కేసులు పెట్టాలనా, లేకపోతే విద్యాశాఖ కమిషనర్కు సంబంధించి కేసులు పెట్టాలనా? ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరిని ఉరిదిద్దాం? నేను మాట్లాడేది చాలా స్పష్టంగా మాట్లాడుతున్నా. ఎవరిని అరెస్టు చేద్దాం, ఎవరిని ఉరిదిద్దాం? ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా సావాలనా అండి? ఇక్కడ మాగునూరు ప్రభుత్వ పాఠశాల నిన్న ఏందంటే ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత పిల్లల తల్లడింపు మామూలుగా లేదు. అమ్మో అయ్యో కడుపు నొత్తందే నీ బాంచనని ఒకరు రకరకాలుగా, ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించి కంటెంట్ నేను చూపెట్టట్లేదు, కానీ వాళ్ళు ఎంత దారుణంగా ఏడుస్తుర్రు అంటే అసలు అది నేను నిజంగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడా కూడా కని విని ఎరగని స్థాయిలో కూడా వాళ్ళ కన్నీళ్లు వేదన ఉంది. చదువుకో కొడుక సాగనంపిన తల్లి అని తెలంగాణ ఉద్యమంలో ఉంటుంది. చదువుకో కొడుకాని సాగనంపిన తల్లి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారాన్ని అప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం మనం వాడుకున్నాం.